మా బావగారు ఏంటంటే తాగడానికి నీళ్ళు, అలాగే కూర్చోడానికి కుర్చీ, అలాగే ఎండ కాస్తే అలాగే వేసుకోవడానికి గొడుగు మొత్తాన్ని తెచ్చుకున్నారు. కానీ అసలు ఏమి ఆడట్లేదండి. అక్కడ మీరు చూస్తున్నారు చాలా గుంపుగానే వచ్చేస్తున్నాయి చేపలు ఉన్నాయి.
నేనండి మీ KondaDoraRaju. ఎలాగున్నారండి, బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంచెం లోపల అన్నది పెద్ద కాలువలాడదన్నది ఉంటుంది. ఆ కాలువలో ఓపికగా మనం చేపల మీద కానీ పడితే తప్పకుండా ఎక్కువగానే చేపలన్నీ పడతాయండి. ఇప్పుడు మా బావగారికి నాకు గాలాలు అలాగే తోళ్ళు మొత్తం ఉన్నాయి, కానీ ఒక రెండు కర్రలని లోపలికి వెళ్ళి తెస్తానండి. ఇప్పుడు లోపలికి అయితే నేను వెళ్తున్నాను. ఇప్పుడైతే మనం ఈ రెండు కర్రలకి అనేది తోడు అన్నది కడదామండి. మా దగ్గర అయితే వైట్ తోడు ఉందండి. కాకపోతే ఏంటంటే ఈ బ్లూ తోడు అన్నది కొంచెం గట్టిగా ఉంది కదా అని చెప్పి ఈ బ్లూ తోడు అన్నది కడుతున్నానండి. ఒకసారి మీరు చూడొచ్చు, నేనైతే రెండు కర్రలు నరికాను. తోడైతే కడేసానండి. ఇక్కడ ఈ చిన్న మొక్క ఉంది కదా, ఈ చిన్న మొక్క అన్నది కట్ చేసుకుందాం. ఇప్పుడు ఏంటంటే దీనికి గేలం అన్నది కడదామండి. నాకు కావాల్సిన ఎర్రలు అయితే ఈరోజు తెచ్చానండి. ఈరోజు ఏదేమైనా సరే ఒక బకెట్ చేపలైనా పట్టాలండి. బకెట్ చేపలు కాకపోయినా ఒక 2-3 కేజీల చేపలైనా పట్టాలి. మీరు చూస్తున్నారు కదండి, ఇది గెత్తమండి. ఈ గెత్తంలో ఎక్కువగా మనకి ఎర్రలన్నీ ఉంటాయి. ఒకసారి మీరు చూడండి ఎన్ని ఎర్రలు ఉన్నాయో. ఈ ఎర్రలన్నీ పోతున్నాయండి. ఇప్పుడైతే ఈ గేలంకి అన్నది తోడన్నది కడుతున్నానండి. చాలామంది చాలా రకాలుగా అన్నది కడతారు. ఎలా కట్టినా సరే మనకి కట్టినప్పుడు కొంచెం స్ట్రాంగ్గా ఉంటే సరిపోద్దండి. నేనైతే నాకు వచ్చినట్లు కడుతున్నాను. ఇప్పుడైతే ఒక చిన్న ఎర్రన్న తీసుకొని ఈ గేలనికన్నది నేను గుచ్చుతానండి. గుచ్చి మనం నీటిలో అన్నది వేద్దాం. చూస్తున్నారు కదా, ఎర్ర అన్నది మనకి మధ్యలో అన్నది వెళ్ళాలండి. ఇటుపక్క ఒకవేళ బయటకు వస్తుందంటే ఎర్ర మాత్రం చేపలు మాత్రం చాలా తెలివైనవండి. ఎర్ర ఎలా లాగేస్తే అంటే మొత్తం అసలు కనిపిస్తుంది. ఎర్ర మాత్రం మొత్తం శుభ్రం మొత్తం లాగేస్తుంది. ఇక్కడ మనం ఇలా చిదిపేయాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఎర్ర అయితే గుచ్చానండి. ఒకసారి మీరు చూడండి. ఇప్పుడు నేను చేపలు పట్టే నది అన్నది మీకు చూపిస్తానండి. ఎప్పుడు పట్టినా సరే ఇక్కడ చేపలనే ఎనీ టైం తిరుగుతూ ఉంటాయండి. మనకు కావాల్సిన మొత్తాన్ని నేను వానపాములు అలాగే గేలం మనకు కావాల్సిన మొత్తాన్ని నేను రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు మనం అయితే చేపలు పట్టడానికి అనేది రెడీ అయిపోయామండి. అలాగే ఒక సంచి కూడా నేను తెచ్చుకున్నాను. ఈరోజు చూద్దాం ఎన్ని చేపలు పడతాయి అన్నది. ఇప్పుడు మనం వెళ్దాం. ఇక్కడేనండి మన పక్కనే చూస్తున్నారు కదండి. ఇప్పుడు మనం చేపలు పట్టే ప్లేస్ ఇదేనండి. ఒకసారి మీరు చూడొచ్చు. చూడడానికి అయితే చాలా బాగుంటుందండి ఈ లొకేషన్ అన్నది.
అలాగే ఈ మధ్యలో అన్నది ఈ చిన్న దెబ్బ మాత్రం హైలైట్గా ఉంటుందండి. అంటే మనకి సగం నీటి మధ్యలోకి వెళ్ళి పట్టుకున్నట్టు ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, వెనకాల చాలా పెద్ద పొడుగు గుట్ట అన్నది ఉంది. ఇక్కడ మనం కూర్చొని మనం ఇక్కడ ఈ చంచ అన్నది ఒక ఇలాంటి ఒక కర్ర ముడక అనేది ఇలాగ గుచ్చేసి ఇప్పుడు మనం గేలమన్న తీసి నీటిలో తీసిద్దామండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా నేను గేలమన్న తీసేస్తున్నానండి. మన అదృష్టం అన్నది పరీక్షించుకుందాం. మనం వేసిన అరగంటకి ఈ చేపలన్న ఈ బెండన్న లాగుతాయండి లోపలికన్నది. ఇప్పుడు యమ పోయింది గురు. ఇప్పుడైతే లాగానండి. లాగిన తర్వాత అసలు ఏం పడలేదు. కాకపోతే ఏంటంటే ఒకసారి అలవాటు పడ్డాయంటే ఈ గొరసలు కానీ అలాగే చిన్న చిన్న బొచ్చులాంటివి కానీ ఇంకా మనకి ఈ బెండ్లు లాగుతూ ఉంటాయండి. ఈ ఎర్రని తింటూ ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ మరి ఇంకొకసారి వేద్దాం. చాలా ఓపిక ఉండాలండి చేపలు పట్టాలంటే. నేనైతే ఇక్కడ గేలమన్న తీసానండి. మా బావగారు అయితే ఆ ఒడ్డారన్న తీశారు. వేసిన తర్వాత ఒకసారి ఆ బెండన్న చూడండి ఎలా లాగుతుందో ఒకసారి మీరు చూడండి. ఫస్ట్ అయితే వేసానండి. వేసిన తర్వాత ఈ చిన్న గొరస పిల్ల అన్నది పడ్డది. ఊరికి తెగ ఈ బెండు లాగేస్తుంది ఇరా అనుకుని చూస్తే తీరమొచ్చి చూస్తే ఈ చిన్న గొరస పిల్లండి. అచ్చచ్చచ్చచ్చ, పోనీలేండి ఏదో ఒకటి. ఇప్పుడు దా చిరాకు రాకుండా ఇదన్నా పడ్డది. ఒకసారి మీరు చూడండి, చచ్చిపోయింది అనుకుంటారేమో దూరం నుంచి వస్తే. మళ్ళీ వేద్దామండి.
మనకైతే చేప అన్నది పడ్డది ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూడొచ్చు, బెండ అన్న చాలా లోపలిగానే లాక్కుపోతుంది. స్లోగా అన్నది లాగాలి. ఏ చేప పడ్డది అసలు తెలియదు మనకి. ఓ గొరస, ఓ అమ్మ ఎంత గొరస. ఒకసారి మీరు చూడండి ఫ్రెండ్స్, ఇది గొరస. ఒకసారి మీరు చూడొచ్చు, పక్కగా అర కేజీ అన్నది ఉంటుంది. ఇప్పుడు ప్రాణాలతో అన్నది ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూడండి, దీనికి ఎక్కువగా ఈ చివరన ముళ్ళు ఉంటాయి. ఈ గొరసలు ఉన్న చోట బొచ్చులు కూడా ఉంటాయండి. మనకు ప్రస్తుతానికి అయితే ఒక అర కేజీ గొరస అన్నది పడ్డది. ఇప్పుడు మనం ఇది తీసేసి గేలం తీసి బేలం అన్నది పెట్టుకుందాం. చాలా జాగ్రత్తగానే తీయాలి, ముళ్ళు అన్నది చాలా లోపల దిగిపోయింది.
ఇక్కడ గేలం వేసి ఆ పక్కన వెళ్తానండి, ఎందుకంటే ఆ పక్కన కూడా గేలం అన్నది వేసాను. ఇలా గుచ్చుకుందాం మనం. ఇప్పుడు ఏదో ఒకటి చేప వచ్చి తింటుంది. ఇప్పుడు ఆ పక్క చేప పడినట్టుందండి, సరే వెళ్దాం. ఇక్కడైతే కర్ర అన్నది గుచ్చి ఈ కర్రకు తాడు కట్టి గేలం అన్నది వేసానండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, బెండ అన్నది లోపలికి ఇడిచిపోతుంది. బహుశా బొచ్చు అనుకుంటా. స్లోగా లాగాలండి బొచ్చు అన్నది. అరే చాలా పెద్దది. ఒకసారి మీరు చూడండి, ఒక 2 కేజీలు అన్నది ఉంటుందండి, 2 కేజీల పైన అన్నది ఉంటుంది. దీన్ని జాగ్రత్తగా బయటకన్నా తీసుకెళ్ళి గేలమన్న తీసి ఆ గొయ్యలన్న దడుద్దాం. దీనికైతే గేలం అన్నది ముక్కులో నుంచి అన్నది బయటకు వస్తుందండి. ఒకసారి మీరు చూడొచ్చు. ఓకే, మళ్ళీ అక్కడ ఒకటి బొచ్చు అన్నది పడ్డదండి. ఒకసారి మీరు చూడొచ్చు. మా బావగారిని పట్టుకొని లాభాన్ని ఒడ్డుకన్నది. ఒకసారి మీరు చూడండి, అక్కడ బొచ్చు అన్నది బయటకు వస్తుంది కదా. ఎన్ని కేజీలు ఉంటుంది బావా? ఓ 2 కిలోలు ఉంటుందా? ఓకే ఓకే, బయట ఇలాగే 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 ఒకసారి మీరు చూడండి, ఒక 2 కిలోలు అన్నది ఉంటుందంట. ఈ చేపలు ఎట్టే కానీ నాకన్నా మా బావగారు అన్నది బొచ్చులు అనేవి బాగా ఎక్కువగానే పడుతున్నాయండి. ఒకసారి మీరు చూడొచ్చు, ఇందాక పడింది కూడా బొచ్చే, ఇప్పుడు పడ్డది కూడా బొచ్చేనండి. ఇక్కడికి ఎప్పుడు వచ్చినా సరే బొచ్చులు అనేవి గొరసలు ఎక్కువగా ఉంటాయండి, ఈ వాగులు అన్నాయి.
నీకంటే నేనే ఎక్కువ పడుతున్నాను రా.
ఇదైతే మా బావగారు గేలమండి. వీడియోగ్రఫీ తీస్తున్నారు, నువ్వు చేపలు పెట్టుకున్నారు. ఒకసారి మీరు చూడండి, ఆ బెండ అన్నది లోపలికి తీసుకెళ్తాం కదండి, చేప అన్నది పడ్డది, చాలా హుషారుగా ఉందండి. మనం ఒడ్డుకన్నది లాగుదాం.
ఏం చెప్పడిందిరా మళ్ళీనా?
బొచ్చే బొచ్చే ఇదేనా? చాలా బొచ్చులు పడ్డాయి మనకి.
ఏట్రా బొచ్చులే పడుతున్నాయి.
ఓకే, ఇది తీసేసి వెంటనే మనం గేలమన్నది వేద్దామండి. ఎందుకంటే ఇలాగ వేస్తే ఇలాగ మనకి మంచి ఇలాగ ఎక్కువ చేపలు ఆడినప్పుడే మనం చాలా స్పీడ్ స్పీడ్గా అన్నది వేయాలండి. అరే ఒక కేజీన్నర ఉంటుందండి చేప. ఇక్కడైతే బెంట్ లాగుతుందండి. ఒకసారి మీరు చూడండి, చేప అన్నది పడ్డది ఏదో కానీ కొరసండి. ఇది కూడా ఒక అర కేజీ ఉంటుంది కొరసే.
వరసే.
ఒకసారి మీరు చూడండి.
ఓకే ఓకే సూపర్. ఏ కదలట్లేదు, మళ్ళీ తగిలిచ్చాం అనుకుంటారు.
అమ్మో అచ్చా అచ్చా, లేదు గురు, ఇది చాలా హుషారుగా ఉంటుంది.
తీసే.
గేలం తీయని బుడుక్కుని జారిపోద్ది. ఆ గేలం చిక్కడుకుంది.
మా బావగారు ఏంటంటే తాగడానికి నీళ్ళు, అలాగే కూర్చోడానికి కుర్చీ, అలాగే ఎండ కాస్తే అలాగే వేసుకోవడానికి గొడుగు మొత్తాన్ని తెచ్చుకున్నారు. కానీ అసలు ఏమి ఆడట్లేదండి. అక్కడ మీరు చూస్తారు చాలా గుంపుగానే వచ్చేస్తున్నాయి చేపలు ఉన్నాయి. మేమైతే చేపలు పట్టడానికి ఉదయం 7 గంటల నుంచి ఇప్పుడు 12 అవుతుందండి. 12 గంటల దాకా చేపలు పట్టాం. ఎన్ని చేపలు పడ్డాయో ఒకసారి మీరు కూడా చూడండి. ఎక్కువగా బొచ్చులు గొరసలనే పడ్డాయండి. ఒకసారి మీరు చూడొచ్చు. ఇదైతే ఒక 2 కేజీలు అన్నది ఉంటుంది. అంటే నీరు లేక ఇలాగ ఎండిపోయిందండి, గట్టిగా అయిపోయింది. చాలా సమయం అయిపోయింది కదా. ఇది గొరస ఒక 2-3 గంటల సేపు అన్నది ప్రాణం ఉంటుందండి దీనికి. మీరు చూస్తున్నారు కదా, ఎక్కువగా మనకి బొచ్చులన్నీ పడ్డాయండి. ఇలాంటి బొచ్చులన్నీ పడ్డాయి. ఈ చేపలన్నీ ఏం చేస్తావు KondadoraRaju అని చాలామంది అనుకుంటారండి. ఈ చేపలన్నీ కొన్ని ఈరోజు కొన్ని చేపలన్నీ ఈరోజు తినేస్తామండి. కొన్ని ఏంటంటే మా బంధువుల కాలికి ఇచ్చేస్తుంటాం. అలాగా ఇలాంటి చిన్న చిన్న చేపలన్నీ ఇచ్చేస్తుంటామండి. మంచి మంచి చేపలన్నీ కోసుకొని తినేస్తాం. లేదంటే ఫ్రై కూడా వేసి నేను మా బావ అన్నది ఎక్కువగా తినేస్తామండి. ఉదయం గంజిపో తినేసి ఈ చేపలు పట్టడానికి అన్నది వచ్చామండి. ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా అన్నది మనకి ఇన్ని చేపలన్నీ పడ్డాయి. మీరు చూస్తున్నారు కదా, ఈ చేపలు ఇంటికన్నా తట్టిపోతామండి ఒక సంచిలో అన్నది వేసుకొని. అలాగే మీ వీడియో చూసారు కదండి, ఎంతో కొంత మీకు ఉపయోగపడే ఉండి ఉంటుందండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి గంట సింబల్ నొక్కండి. ఉంటానండి. ఇట్లు మీ కేడార్ KondadoraRaju. నమస్కారం.